కొరియోగ్రాఫర్ jani master మరియు నటి ఝాన్సీలు ఒకరిపై ఒకరు చేసుకున్న ట్వీట్ వైరల్ అవుతుంది. ఈ ఇద్దరి ట్వీట్స్తో అసలు ఏం జరుగుతుందనే చర్చ మొదలైంది. జానీ మాస్టర్పై ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ పెట్టిన కేసును గెలిచినట్లుగా టాలీవుడ్ లైంగిక వేధింపుల కమిటీ సభ్యురాలైన నటి ఝాన్సీ సోషల్ మీడియా వేదికగా ఓ రిపోర్ట్ని పోస్ట్ చేసింది. ఆ రిపోర్టుపై వెంటనే రియాక్ట్ అవుతూ కౌంటర్ పోస్ట్ పెట్టారు jani master. తమ సొంత లాభం కోసం కోర్టు ఆర్డర్లపైన కూడా తప్పుడు ప్రచారాలు చేసేవారిని చూస్తుంటే జాలేస్తుంది. నాకు తెలియకుండా జరిగిన యూనియన్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ గురించి పెట్టిన కేసుకు సంబంధించి వచ్చిన తీర్పుని మీకు అనుకూలంగా నచ్చినట్లుగా మార్చి మరో కేసుతో ముడిపెట్టి పోస్టులు పెడుతున్నారు. మీరేది చెప్పినా ప్రజలు నమ్ముతారని అనుకుంటున్నారేమో, కానీ అసలు తీర్పు వివరాలు బయటకు వచ్చిన రోజున మీ నిజ స్వరూపమేంటో, దేనికోసం ఈ దుష్ప్రచారం చేస్తున్నారనేది అందరికీ అర్థమవుతుంది. ఆ రోజు ఎంతో దూరంలో లేదు, న్యాయమే గెలుస్తుంది అని jani master రిప్లై పోస్ట్ చేశారు. లైంగిక వేధింపుల ఆరోపణలతో గతేడాది jani master అరెస్ట్ అయిన తర్వాత ఫిలిం ఛాంబర్ ఆదేశాల మేరకు డ్యాన్సర్స్ అసోసియేషన్ అధ్యక్ష పదవి నుండి జానీ మాస్టర్ని తొలగించి వెంటనే ఎన్నికలు నిర్వహించారు. దీనిపై jani master జిల్లా కోర్టులో పిటిషన్ వేయగా ఆ మధ్యంతర పిటిషన్ని కోర్టు కొట్టివేసినట్లుగా తెలుస్తుంది.